సిలువ మీద యేసు ప్రభువు పలికిన ఏడవ మాట. యేసు, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఇది విషాదము. యేసయ్య గొప్ప శబ్దముతో కేకవేసి సిలువలో పలికిన చివరి మాట ఇది. ఆయన పలికిన ఏడు మాటలలో మూడు మాటలు కేకవేసి పలికినవే. నాలుగవ, ఆరవ, ఏడవ మాటలు. ఈ మాట పలికిన తరువాత యెరూషలేము దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చిరిగింది. దేవాలయము ముందు భాగం పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలములో యాజకుడు బలి అర్పించడానికి వెళ్ళేవాడు. క్రీస్తు బలి అగుట చేత అతి పరిశుద్ధ స్థలములో బలులు అర్పించనవసరం లేదు. యేసు సిలువపై మరణించింది సాయంకాలం మూడు గంటలకు. ఎవరైనా మరణించే ముందు మాట్లాడే మాటలకు ఆ కుటుంబ సభ్యులు చాలా విలువ ఇస్తారు. ఆ మాటలను ఆచరిస్తారు కూడా. ఇది కూడా అలాంటిదే. యేసయ్య ప్రాణం విడచినప్పుడు ఏమాత్రం పిరికితనం, అపజయం ఎరుగక ధైర్యంగా, నమ్మకంగా, విశ్వాసంతో తన ఆత్మను తండ్రికి అప్పగించాడు. తన ప్రాణమును పెట్టడానికి, తిరిగి తీసుకోవడానికి అధికారం కలిగి ఉన్నాడు. యేసు భూమి మీద తన పరిచర్యను నలభై రోజులు ఉపవాసం ఉండి అపవాదిని ఓడించి ప్రారంభించాడు. పరిచర్య ముగింపులో ఆ ఓటమిని పరిపూర్ణం చేశాడు. ఆయన గొప్ప కేక వేసి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని ముగించాడు. దేవుడు చేసిన సృష్టిలో ప్రతి జీవికి శరీరం, ప్రాణం ఇచ్చాడు. కానీ మానవునికి మాత్రం ఆత్మను కూడా ఇచ్చాడు. ఈ ఆత్మనే జీవాత్మ. యేసు ఆత్మను దేవునికి అప్పగించుట అనేది వాక్యానుసారం. మన శరీరం మన్ను నుండి తీయబడింది, దానికి రూపం ఇచ్చింది ప్రభువు. శరీరం జీవింపజేయుటకు ఇవ్వబడింది జీవాత్మ. అందువలన మనం జీవాత్మను కలిగి ఉన్నాం. మహాజ్ఞాని అయిన సొలొమోను మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును అని ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో రాశారు. ఈ ప్రవచనమును బట్టి మన పూర్వీకులు దైవ సన్నిధికి తీసుకొని పోబడిరి. క్రీస్తు మరణం తరువాత గొప్ప అద్భుతం జరిగింది. అనేక మంది యేసయ్యను నిజముగా దేవుని కుమారుడే అనే సాక్ష్యం పలికారు. ఆయన తన తండ్రి మాట నెరవేర్చాడు కనుక మనం కూడా ప్రభువు మనకు అప్పగించిన దానిని ఆయన చిత్తానుసారంగా నెరవేర్చేవారమై ఉండాలి. మనం ఆయన చిత్తానుసారంగా జీవించాలన్నా, వాక్యానుసారంగా ముందుకు వెళ్ళాలన్నా, మన పరుగు నమ్మకంగా కడముట్టించాలన్నా ఏకైక మార్గం ప్రార్థన. కనుక ఎడతెగక, విసుగక, అలయక పట్టుదలతో ప్రార్థన చేద్దాం.